కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు వామపక్షాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నేతలు కోట మాల్యాద్రి, నళినీకాంత్, హనుమంతరావు, అరుణ్ కుమార్, లక్ష్మీనారాయణ, ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు కార్మికులు, కర్షకులకు ఉరితాళ్లుగా మారాయని చెప్పారు. ఇలాంటి నిర్ణయాల ద్వారా కార్మిక వర్గాలు తమ హక్కుల్ని కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, చేయని పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామన్నారు.
ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఐక్యంగా మరి ఆందోళనకి పూనుకుంటా ఉన్నాయి. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారం చేపట్టినాక అనేక రూపాలలో ప్రజలకి వాగ్దానాలు ఇచ్చాడు. నిరుద్యోగ సమస్యని పరిష్కారం చేస్తామని, ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చినటువంటి హామీ ఎక్కడికి పోయిందో ఇవాళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రైతాంగానికి మద్దతు ధర స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం ఇస్తామని చెప్పారు. ఇవాళ స్వామినాథన్ సిఫారసులు అమలు చేయకపోగా 2022 నాటికి రైతాంగానికి డబుల్ ఇన్కమ్ ఇస్తామని చెప్పారు. అది కూడా ఇవాళ అనుసరించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ పైగా నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని ఇబ్బందుల పాలు చేసేదానికి 3 నల్ల చట్టాలు తీసుకొచ్చారు. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా 13 మాసాల పాటు ఢిల్లీతో సహా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన జరిగితే ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో ఓటమి భయంతో మరి స్వచ్ఛందంగా మేము 3 చట్టాలని ఉపసంహరించుకుంటున్నామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ మళ్ళీ ఆ 3 చట్టాలని వేరే రూపంలో తీసుకొచ్చి రైతాంగం మెడలకి ఉరివేయటానికి పూనుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ మనం స్వచ్ఛందంగా చూస్తున్నాం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ కార్మిక వర్గాన్ని బానిసలుగా చేసేటువంటి కార్యక్రమం చేపట్టింది. ఇవాళ 4 లేబర్ కోడ్ల పేరుతో మరి గతంలో ఉండేటువంటి అనేక చట్టాలని, హక్కుల్ని కాలరాసేటువంటి పరిస్థితి చేస్తూ ఉంది. అందువల్ల మరోపక్క ఎవరైతే మరి ఈ విధానాలను వ్యతిరేకిస్తున్నారో వారిని నక్సలైట్ల పేరుతో, అదేవిధంగా పట్టణాల్లో ఉండేటువంటి ప్రజా సంఘాలని కూడా అర్బన్ నక్సలైట్ల పేరుతో హింసకి గురి చేసేటువంటి పని చేస్తూ ఉన్నారు. అందువల్ల ఎవరైతే నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకి వ్యతిరేకంగా ఎవరైతే నిలబడుతున్నారో, ఎవరైతే పోరాటం సాగిస్తున్నారో వారందరినీ ఇవాళ అణిచివేయటానికి ఈ పూనుకున్నది ఈ ప్రభుత్వం. అందువలనే ఇవాళ ఈ ఆందోళన కొనసాగుతూ ఉన్నది. కాబట్టి మిత్రులందరూ ఆలోచన చేయమని, ఇది ఏదో ఒక సంఘానికో ఒక పార్టీకో కాదు, ఇవాళ ప్రజలందరూ కూడా సమిష్టిగా ఉవ్వెత్తున పోరాటాలు సాగిస్తూ ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ నువ్వేమనుకుంటున్నావో కానీ ఇవాళ నువ్వు పూజించేటువంటి ట్రంప్, అమెరికా ఇవాళ వాళ్ళలోనే అక్కడే 62% మంది యువకులు ఇవాళ కమ్యూనిజం వైపు ఆలోచన చేస్తున్నారంటే ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందో అర్థం చేసుకోమని, ఇవాళ రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ ప్రజలు మీరేదో బీహార్లో గెలిచాం లేకపోతే ఇంకో చోట ఢిల్లీలో గెలిచామని సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ సంబరాలు కాదు, ఇవాళ ప్రజలు తప్పనిసరిగా ఆందోళనలో పాల్గొంటారు. నీ పీఠానికి మరి కోసాలు కూడా కదిలిపోయేటువంటి పరిస్థితి త్వరలోనే రాబోతుందని చెప్పి హెచ్చరిస్తూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, అదేవిధంగా ప్రజా సంఘాల తరఫున, ఏఐటీసీ, సిఐటియు, రైతు సంఘాల తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నా.